Hi friends, welcome to my channel Jyothi dance and kitchen eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో హోమ్ మేడ్ ఘీ అండి. మన ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. బయట కొనే పని లేకుండా మన ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను పాల మీద మేగడ అన్నది ప్రతిరోజు అన్నది తీసి పక్కన పెట్టుకుంటానండి. హాఫ్ లీటర్ పాలు తీసుకుంటానండి. ఆ మేగడ అన్నది ప్రతిరోజు తీసి ఫ్రిడ్జ్లో అన్నది స్టోర్ చేసుకుంటాను. మనకి ఆ పాల మీగడ అన్నది స్మెల్ కానీ కలర్ మారటం కానీ అసలు ఏమి ఉండదండి. పాల ఎందుకంటే కాగబెట్టిన పాల మీద తీసాం కాబట్టి మీగడ చాలా బాగుంటుందండి. ఆ పాల మీగడంతా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అన్నది ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే, చక్కగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమేనండి. ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మనం మజ్జిగ కవ్వం ఉంటుంది కదండి, ఆ మజ్జిగ కవ్వంతో అలా ఒక్క మూడు నిమిషాలు అన్నది అలా తిప్పుకోవాలండి. తిప్పుకుంటే మనకు మిక్సీ తిప్పుకుంటేనండి ఎన్న అన్నది తొందరగా వచ్చేస్తుంది. మనతో మిక్సీ మిక్సీలో వేసి తీసే పని ఉండదు, కరెంటు ఖర్చు ఉండదండి. మనం ఇంట్లోనే మూడు నిమిషాల్లో ఇలా ఎన్న అన్నది బయటికి తీసేసేయచ్చు. ఇదిగోండి, ఎన్న అలా బయటికి పైకి వచ్చేసినప్పుడు ఒక చెమ్ము వాటర్ అన్నది చక్కగా చెమ్ము వాటర్ అన్నది మనం పోసేసుకోవాలి. కూలింగ్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ పోసేసుకుంటే వెన్న అన్నది పైకి వచ్చేస్తుంది. పూర్తిగా చూడండి ఎంత తెల్లగా ఎంత బాగుందో. బయట కొనే పని లేకుండా అండి. బయట ఎన్నో కల్తీలతో ఏయో కలిపి మనకి వెన్న నెయ్యి అన్నది అమ్ముతూ ఉంటారండి. అలాంటి కొని మన పిల్లలకి పెట్టే కన్నా మన ఇంట్లోనే ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చు. హాఫ్ లీటర్ పాలతో ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చు అండి. పిల్లలకి పాలు పాలు వస్తాయి, టీ టీ, మనం వెన్న వెన్న తీసుకోవచ్చు. హాఫ్ లీటర్లో వచ్చి మన పాలల్లో. ఇదిగోండి చూడండి, నేను తీసేస్తున్నాను వెన్నంతా పూర్తిగా. ఎంత తెల్లగా ఎంత మృదువుగా ఉందో చూడండి. ఇలా నేను పదిహేను రోజులకు ఒకసారి ఇలా తీస్తూ ఉంటానండి. నాకు పదిహేను రోజులకు ఒకసారి రెండు గిద్దలు అన్నది నెయ్యి వస్తుందండి. నాకు సరిపోతుంది చక్కగా. పూర్తిగా అలా తీసేసుకున్న తర్వాత మనం చక్కగా త్రీ టైమ్స్ అన్నది క్లీన్ చేసుకోవాలి.
నేను వన్ టైమే చూపిస్తున్నానండి. మినిమం టీ త్రీ టైమ్స్ ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి వేస్టేజ్ ఉంటుంది కాబట్టి అదంతా వాటర్లోనే వెళ్ళిపోవాలి కాబట్టి మనం త్రీ టైమ్స్ క్లీన్ చేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోవటమేనండి వెన్న అన్నది. చక్కగా వెన్న కరిగించుకు కరిగించేసుకోవాలి. కాస్త మంచి వాసన కోసం, మంచి నిలువ ఉండటానికి కానీ మంచి స్మెల్ కోసం మాత్రం మనం కాస్త మెంతులు అన్నది తీసుకోవాలి. వెన్ నెయ్యిలోకి కాస్త కరివేపాకు కూడా తీసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు, తమలపాకు కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది నెయ్యిలోకి. అలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే అండి మనకి నురుగు వస్తుంది కాబట్టి నెయ్యి కింద వేస్టేజ్ ఉంటుంది. ఆ వేస్టేజ్ అన్నది బ్రౌన్ కలర్ వస్తే మనకు నెయ్యి రెడీ అయిపోయినట్టేనండి. ఇదిగోండి నెయ్యి రెడీ అయిపోయినట్టే. అలా రావాలండి. జాగ్రత్తగా చూసుకొని మనం నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కొంతమందికి కొంచెం తెల్లగా ఉండంగానే తీసేసుకుంటారు, అది కాదండి పర్ఫెక్ట్. ఇలా తేనె కలర్లో వస్తేనే నెయ్యి పర్ఫెక్ట్గా మనకు వచ్చినట్టు. చక్కగా నెయ్యి అనేది రెడీ అయిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్క చక్కగా ఆరిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి నెయ్యి అన్నది. మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి పిల్లలకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామండి. చక్కగా పిల్లలు ఎంతో ఇష్టంగా కూడా తింటారు. మన ఏ ఐ మనం అన్నింటిలోకి వాడతాం కదండి నెయ్యి అన్నది. మన ఇంట్లో రెడీ చేసుకుంటే మన ఫ్యామిలీ అంతా హెల్త్ పరంగా చాలా బాగుంటామండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.